హలో అండి, దసరా పండగకి మా ఊరైతే వెళ్ళాము. అక్కడ చూడండి ఎంత బాగుందో. సిటీ లైఫ్లో ఉండి ఉండి ఊరికి వెళ్తే ప్రశాంతమైన వాతావరణం, పచ్చటి పొలాలు చాలా బాగున్నాయి. చల్లటి గాలి, చల్లటి వాతావరణం ఎంత హాయిగా ఉందో.
ఇప్పుడే పొలాలైతే మంచిగా పొట్టకొస్తున్నాయి. అంటే కంకులొస్తున్నాయి. ఇప్పటి నుంచి ఇంకా ఆహ్, వడ్లు తయారవ్వడం అయితే స్టార్ట్ అయిపోతుంది. ఈ టైంలో చూస్తే అయితే పొలాలు భలే అందంగా కనిపిస్తాయి. ఒక్కొక్కరు ఊర్లో ఒక్కొక్క బ్యూటీ స్పాట్ అయితే ఉంటుంది కదా! మా ఊర్లో వచ్చేసి బ్యూటీ స్పాట్ అయితే మా ఊరి ఏరనే చెప్పొచ్చు. ఆహ్, మీకు ఆల్రెడీ ఇంతకుముందు ఒక షార్ట్‌లో అయితే షేర్ చేశాను కదా! మా ఊర్లో పెద్ద వరదలొచ్చాయని. అప్పుడు మా ఏటు మీద ఉన్న వంతెన అయితే కూలిపోయింది. ఆహ్, ఇందాకైతే నేను అదే చూపించాను. ఇదొచ్చేసి మా ఊరి పక్కన ఉన్న గుట్ట అన్నమాట. ఈ గుట్ట మీద అయితే ఇంకా మా హస్బెండ్ వాళ్ళ చిన్నప్పుడైతే చాలా సీతాఫలాలు ఉండేవంట. ఇంకా కోతుల వల్ల అయితే ఆ సీతాఫలాలు అయితే ఇప్పుడైతే దొరకడం లేదు. ఇక్కడ బ్రిడ్జ్ అయితే చూడండి, ఇంకా లాస్ట్ ఇయర్ వరద ఏ రేంజ్ లో వచ్చిందో ఆ బ్రిడ్జిని చూస్తేనే అర్థమైపోతుంది. పెద్ద పెద్ద పిల్లర్సే పక్కకైతే ఉంగిపోయాయి. ఇక్కడ ఇంకా మా హస్బెండ్ అయితే మంచిగా ఏటి దగ్గరికి అయితే వెళ్ళారు వాళ్ళ ఫ్రెండ్స్ తో. ఆయన ఎప్పుడు వచ్చినా కూడా ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ తో అయితే ఇలా చిల్ అవుతూ ఉంటారు. దసరా అప్పుడైతే ఏ పండక్కి వచ్చినా రాకపోయినా దసరా పండక్కి అయితే ఇంకా మా ఊరి వాళ్ళైతే వేరే ప్లేస్లలో సెటిల్ అయిన వాళ్ళు కంపల్సరీగా వస్తారు. వచ్చేసి ఇంకా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ తోటి అయితే హ్యాపీగా టైం అయితే స్పెండ్ చేస్తారు. ఇంకా అందరికీ తెలిసిందే కదా, తెలంగాణలో పెద్ద పండుగ అంటే దసరా పండుగే అని. ఆ, ఈసారి అయితే Gandhi Jayanti అయినా కూడా తగ్గేదే లేదన్నట్టుగా మా ఊళ్ళో అయితే దసరా పండుగ మంచిగా చేశారు. ఇక్కడైతే చూడండి ఇక ఎంత హడావుడి కనిపిస్తుంది. మీ మీ ఊర్లలో మీరెలా సెలబ్రేట్ చేసుకున్నారు ఈ దసరా పండుగ?